Hi friends, hello, welcome to our channel. ఈరోజైతే blouse cutting ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లోనే ఉంటూ ఎవ్వరి హెల్ప్ లేకుండా మన బ్లౌజ్ మనం ఎలా కట్ చేసుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి, కాటన్ బ్లౌజ్. ఇది 1 మీటర్ తీసుకోవాలి. బ్లౌజ్ను డబల్ ఫోల్డింగ్ మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కోరాస్ ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మాత్రం మన సైడ్ ఉండాలండి. ఇప్పుడైతే మరొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా 4 మడతల మీద ఉండాలండి క్లాత్ అయితే. ఇదైతే హ్యాండ్స్ కోసం. ఇక్కడైతే హ్యాండ్స్ హైట్ అయితే కొలుచుకుందాం. ఇక్కడ హ్యాండ్స్ హైట్ 8.5 వచ్చిందండి. కస్టమర్ అయితే ఒక 2 ఇంచెస్ పెంచమన్నారు. ఇక్కడైతే కింద హాఫ్ ఇంచ్ వదులుకొని ఒక లైన్ గీసుకొని అక్కడ నుండి 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం చేసుకోవాలండి. అదేవిధంగా ఆపోజిట్లో కూడా ఇలాగే మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఎల్ స్కేల్తోని ఇలా స్ట్రేట్గా లైన్ గీసుకోవాలండి. బ్లౌజ్ హ్యాండ్ లూజ్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత 2 ఇంచెస్కు ఖర్చు కోసం మళ్ళీ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడైతే చంక రౌండ్ అయితే కొలుసుకుందాం. షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు అయితే ఇలా కొలుచుకోవాలండి. ఇక్కడైతే 9 మీద 3 గీతలు వచ్చిందండి. ఇదే మార్కింగ్ మనం ఇప్పుడైతే ఇక్కడ చేసుకుందాము. ఇక్కడ చంక డౌన్ కోసం నేను 3.5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. స్టార్టింగ్లో అండ్ ఎండింగ్లో తీసుకొని ఇలా ఎల్ స్కేల్తోని ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి 3.5 వరకు పెట్టుకున్నాం కదండి, ఆ లైన్ వరకు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ 9.3కి మార్కింగ్ చేసుకొని అదే టేపును మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర 2 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. మళ్ళీ ఇదే టేపును అడ్డుగా పెట్టుకొని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుండి చంక రౌండ్ వరకు ఒక లైన్ గీసుకోవాలి. అలాగే 2 ఇంచెస్ ఖర్చులకు మనం ఆ లైన్ కూడా గీసుకోవాలండి. ఇక్కడైతే కరువు స్కేల్తోనే కరువు తీసుకుంటున్నానండి. ఇది హ్యాండ్కు బ్యాక్ సైడ్ వస్తుంది, మనం ఫస్ట్ గీసే కరువు. ఇక్కడైతే షోల్డర్ దగ్గర 1 ఇంచు లోపలికి ఇట్లా మార్క్ చేసుకోవాలి. చంక ఫస్ట్ కుట్టు దగ్గర కూడా 1 ఇంచు లోపలికి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఈ రెండు మార్కులను కలుపుతూ కర్వ్ స్కేల్తోని ఇలా కర్వ్ తీసుకోవాలండి. ఇక్కడ మిడిల్ డాట్ దగ్గరికి కర్వ్ స్కేల్ పెట్టుకొని ఇలా కర్వ్ తీసుకోవాలండి. మళ్ళీ కర్వ్ స్కేల్ను తిప్పుకొని మరొకసారి గీసుకోవాలండి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు చంక రౌండ్ మొదటి కుట్టు దగ్గర 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకొని ఇలా స్కేల్తో వాటిని కలుపుతూ గీసుకోవాలి. గీసిన తర్వాత ఇక్కడైతే మనం ఇప్పుడు కట్ చేసుకుందామండి. బ్లౌజ్ అయితే కట్ చేసేటప్పుడు మనం మార్కింగ్ మీదనే కాకుండా కొంచెం సైడ్కు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నాకైతే ఈ బ్లౌజ్కు హ్యాండ్కి అతుకులు అయితే పడతాయండి. అతుకుల కోసం అయితే ఇక్కడ నేను స్ట్రేట్గా ఒక పీస్ని అయితే కట్ చేస్తున్నాను. ఇదే మార్కింగ్ దగ్గర ఇలా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే వేరే చోట క్లాత్ తీయాల్సిన అవసరం లేకుండానే ఇక్కడైతే అతుకులకైతే ముక్కలు సరిపోతాయండి. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ కటింగ్ చేయడం కంప్లీట్ అయింది కదా. ఈ లోతు అయితే నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు తీస్తానండి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి, మనం 2 ఇంచెస్ ఖర్చు దగ్గర మరొక టక్స్ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడైతే బ్లౌజు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేద్దాము. చూడండి, హ్యాండ్స్కి ఆపోజిట్లో బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. క్లాత్ని అయితే 2 ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలి. కార్నరు ఆపోజిట్లో ఉండాలి, మనం ఫోల్డింగ్ అయితే మన సైడ్ ఉండాలండి. ఇక్కడ క్లాత్పై హాఫ్ ఇంచ్ వరకు మనం ఖర్చు కోసం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఓల్డ్ బ్లౌజ్ను ఇట్లా 2 మడతల మీద తీసుకొని ఇక్కడ నెక్ దగ్గర అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం పైన ఒక పావించ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుండి కింద డాట్ వరకు అయితే ఇలా బ్లౌజ్ని ఫోల్డింగ్ చేసుకొని పైన ఒక మార్కింగ్ చేసుకోవాలి. షోల్డరు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్స్ కలుపుతూ మనం లైన్స్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇక్కడ బ్లౌజు ఫుల్ షోల్డర్ అయితే 12.5 వచ్చిందండి. అందులో సగం 6.25 తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చిన్న షోల్డరు ఎంత ఉంటుందో అంత కొలుసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావించు వదులుకోవాలండి. వదిలిన తర్వాత మనం స్కేల్తో గీసుకోవాలి. అలా కాకుండా ఈజీ మెథడ్లో అయితే బ్లౌజ్ని అయితే ఇలా పరుచుకోవాలండి. చూడండి, నెక్ ఎలా ఉందో మనం అలాగే ఇలా గీసుకోవాలి. బ్లౌజ్ని అయితే డబుల్ ఫోల్డింగ్ మీద పెట్టుకొని ఇలా చక్కగా మనం నెక్ గీసుకున్నాం అనుకోండి, ఈజీగా ఎలాంటి కొలతలు లేకుండా మనకు నెక్ అయితే వస్తుందండి. చూడండి, ఇలా గీసిన తర్వాత బ్లౌజ్ తీసేసి ఇప్పుడైతే నేను పైన షోల్డర్ కుట్టు దగ్గర 3.25 పెట్టానండి. కింద 4 ఇంచులు అయితే పెట్టాను. పెట్టి ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. చేసిన తర్వాత ఒకసారి మనమైతే ఇప్పుడు కర్వ్ స్కేల్తో మళ్ళీ నీట్గా ఇలా గీసుకోవాలి. గీసిన తర్వాత చూడండి, ఇప్పుడు నెక్ అయితే కరెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నెక్ మరీ మరీ చూసుకోవాలండి. నెక్ అయితే చిన్నగా ఉంటుందండి, పెద్దవాళ్ళది కొంచెం ఎక్కువ అయినా కానీ ఇష్టపడదు కదా కస్టమర్స్. అందుకోసమే వాళ్ళు ఎంత పెట్టమంటే మనం అంతే పెట్టాలండి. చూడండి, ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ ఇదైతే 8.5 ఉందండి నెక్కు. బ్లౌజు పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, నెక్ అయితే చిన్నగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నెక్ కిందికి వెళ్ళి కొలుసుకుంటే బ్లౌజ్ అయితే కరెక్ట్గా వస్తుందండి. ఎందుకంటే మనం నెక్ ఇప్పుడు నెక్ ద్వారానే పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ చంక దగ్గర పట్టేసినట్టు ఉంటుంది బ్లౌజు. అందుకోసమనే ఇక్కడ నెక్ కింది నుండి కొలుసుకొని ఎంత ఉందో అంత మనం సైడ్ కుట్టు దగ్గర మొదటి కుట్టు దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని మిడిల్లోకి బ్లౌజ్ను ఫోల్డింగ్ చేసి ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే కరెక్ట్ కొలతలు వస్తాయండి. లేదంటే చంక కింది నుండి కొలుసుకున్నా కానీ కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే వస్తాయండి. ఇక్కడైతే నాకు 11.5 వచ్చిందండి. అదే మార్కింగ్ని అయితే మిడిల్లో పైన ఇలా కింద ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. చేసిన తర్వాత 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇప్పుడు మనం చంక రౌండ్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ పైన ఎంత ఉందో కింద కూడా అంతే పెట్టుకోవాలండి. షోల్డర్ ఖర్చు పెట్టిన తర్వాత దీన్ని అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. చేసిన తర్వాత నేను ఇక్కడ 6.5కు అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. చేసుకొని ఇలా ఎల్ ఆకారంలో డ్రా అయితే చేసుకున్నాను. చేసిన తర్వాత ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకు మనం మార్కింగ్ చేసుకొని ఈ చంక రౌండ్ దగ్గర నుండి ఈ మార్కింగ్ కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చేసిన తర్వాత మనం ఇప్పుడు ఎంత వచ్చిందో ఒకసారి అయితే కొలుసుకుందాం. చంక రౌండ్ కరెక్ట్ మ్యాచ్ కావాలండి. షోల్డర్ కింది నుండి ఖర్చు వదిలిపెట్టుకొని మనం ఇలా కొలుసుకోవాలి. నాకైతే 9.3 వచ్చింది, కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ బ్లౌజ్కు బ్యాక్ డాట్స్ వేయడానికి బ్లౌజ్ యొక్క నడుము కొలతనైతే కొలుసుకుందాం. ఇక్కడ అయితే కాజా పట్టి వదులుకొని కొలుసుకోవాలండి. ఇక్కడ 35 ఇంచెస్ వచ్చింది. 35 ఇంచెస్లో నాలుగవ భాగము 8.75 వచ్చిందండి. దీనికి ఒక 1 ఇంచ్ కలుపుకోవాలండి. 1 ఇంచ్ కలుపుకుంటే 9.75 అవుతుంది. ఇక్కడైతే మనం మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత టేపును డబల్ ఫోల్డింగ్ చేసుకొని అక్కడ మిడిల్లోకి ఒక డాట్ వేసుకోవాలి. ఆ డాట్కు అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బ్లౌజ్కు డాట్ ఎంత హైట్ ఉందో అంత కొలుసుకొని మనం అయితే మార్కింగ్ చేసుకోవాలండి. స్కేల్తో ఇలా గీసుకోవాలి. గీసిన తర్వాత మనం ఇప్పుడైతే బ్లౌజును కట్ చేసుకుందామండి. చూడండి, మనం ఎలా మార్కింగ్ చేసామో అలాగే బ్లౌజు కట్ చేసుకోవాలండి. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా వస్తుంది blouse cutting. ఎవ్వరి హెల్ప్ లేకుండా మనం ఇంట్లోనే కూర్చొని బ్లౌజు కట్ చేసుకోవచ్చండి. అలాగే మనం ఒక్క బ్లౌజ్ కుట్టడం నేర్చుకున్నాం అనుకోండి, బయట వాళ్ళవి కూడా మనం ఈజీగా స్టిచ్ చేయవచ్చండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఎవరి మీదనో ఆధారపడే కంటే మన బ్లౌజ్ మనం కుట్టుకున్నాం అనుకోండి, ఆ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంతటితో ఈ ఫస్ట్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. సెకండ్ పార్ట్ అయితే రేపటి వీడియోలో వస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.